నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Maruti Swift Dzire tour S. మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. బానట్ ఇక్కడికి వెళ్ళి ఇక్కడి వరకు డెంటింగ్ అయింది. మనకు బానట్ లావడితే కనబడితే, కానీ బానట్ పాన పెట్టలే, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. ఇది రిపేర్ అయింది. ఈ బంపర్ మారింది, వెనక బంపర్ పెయింట్ అయింది, ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, రీడింగ్ గ్యారంటీ లేదు, టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తాయి, two power windows, remote key ఉంటుంది. Tour S five five speed gear box, twelve forty eight C C diesel engine, non A B S, A B S brake రాదు. ఢిల్లీ హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. రెండు వేల పద్దెనిమిది పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పంతొమ్మిది రెండో నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, లీటర్కి ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇక్కడ ఈ బండి కొంటే ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ ఎల్లో బోర్డ్ అంటే ఎల్లో బోర్డ్ అవుతుంది, వైట్ బోర్డ్ అంటే వైట్ బోర్డ్ అవుతుంది. ప్రెసెంట్ ఇది ఎల్లో బోర్డు ఉంది. ఫైవ్ సీటర్ డీజిల్ బండి, Tour S, two thousand eighteen December two thousand nineteen registration, రెండు వేల ముప్పై నాలుగు వరకు మందార జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై తొమ్మిది వరకే ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు. డీల్ అయితే ఇరవై వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఢిల్లీ ట్యాక్సీ కడతా, యూపీ ట్యాక్సీ కడతా, రాజస్థాన్ ట్యాక్సీ కడతా, మధ్యప్రదేశ్ ట్యాక్సీ కడతా, మహారాష్ట్ర ట్యాక్సీ కడతా. తెలంగాణలో అంటే మన నోలు ఆడ పనులు ఆపరు కాబట్టి చక్కగా వెళ్ళిపోతుంది బండి. రిజిస్ట్రేషన్ అప్పుడు పెనాల్టీతో సహా మళ్ళీ లైఫ్ ట్యాక్సీ కడతా. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. తెలంగాణకు వచ్చిన తర్వాత ఈ బండి మనం ట్యాక్సీ కట్టకుండా అట్లనే తిరుగుతాం కాబట్టి అక్కడ వెహికల్ ఇన్స్పెక్టర్లు ఏం చేస్తారంటే బండికి కేసు రాస్తారు. కేసు రాసి మనకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారు. ఇగో ఈ బానట్ చూడు సార్, రిపేర్ అయింది, మీకు క్లియర్గా కనబడుతుంది. ఇగో ఇక్కడ నుంచి ఇది ఇదంతా ఒరిజినలే. ఇగో ఇక్కడ నుంచి ఒరిజినల్, ఇగో ఇది ఇక్కడ దాకా ఒరిజినల్, ఇక్కడ నుంచి రిపేర్ అయింది, ఇగో ఇక్కడి వరకు. ఇగో మళ్ళీ ఇది ఒరిజినల్, పెయింట్ కూడా పడ్డది, కానీ బానట్ ఓపెన్ చేయలేదు, దీనికి ఉండగానే రిపేర్ చేసారు. రైట్ సైడ్ అప్రాన్ చూసుకోరు, జెన్యూన్, రైట్ సైడ్ చేసి జెన్యూన్, టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది, రెండు అప్రాన్లు ఒరిజినల్, ఫ్రంట్స్ అడ్డపట్టి కూడా జెన్యూన్ ఉంది, బంపర్ ఇడిచిపెట్టి. నాకు తెలిసి హెడ్ లైట్లు కూడా మారి ఉండాలి, ఎందుకంటే ఒకటి కొత్తగా కనబడుతుంది, ఒకటి పాతగా కనబడుతుంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి. బానట్ వేసి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది జనవరి registration, Maruti Swift Dzire V D sorry Tour S, single air bag వచ్చింది. ఇంటీరియర్ సీట్ కవర్లు డ్యామేజ్ ఉన్నాయి, వేయించుకోవాలి. సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ బ్రాండెడే ఉంది. ఢిల్లీ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. కస్టమర్ ధర నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Tour S, dickey door original, dickey glass original, వెనకాల డిక్కీలో కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, డిక్కీ బంపర్ పెయింట్ అయింది.
ఇక్కడ నెంబర్ ప్లేట్ ఇది స్టిక్కర్ వస్తుంది సార్, గీకేసినట్టున్నారు, కలర్ పోయింది. ఇక్కడ ఎల్లో బోర్డు స్టిక్కర్ ఉంటుంది. వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి. డోర్లు ఏం మారలేవు, పీసులు ఏం మారలే, కానీ ఫ్రంట్ గ్లాస్ మారింది. బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. టూ పవర్ విండోస్ వస్తాయి. Centre locking system, mirror adjust, మిర్రర్ది closing button కూడా ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఎనభై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై ఆరు జెన్యున్ కాదు రీడింగ్. రిమోట్ కీ వచ్చింది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. కస్టమర్ ధర నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ముంగట రెండు సీల్ టైర్లు ఉన్నాయి. Two thousand eighteen manufacturing, nineteen registration, reading guarantee లేదు సార్. కస్టమర్ ధర నాలుగు లక్షల ఇరవై వేలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తే డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్, ఇరవై వేలు కమిషన్, ట్రాన్స్పోర్ట్ ఇరవై ఐదు వేలు ఇవ్వాలి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.